ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. హిందూ బంధుమిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు 4/8/2025 సోమవారం. ఈ రోజుకి రాశి ఫలాలు చూసుకుందాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మేషరాశి. మీకు నచ్చినట్లుగా పిల్లలు ప్రవర్తించారు. మీకు చీకకు తెప్పించుతారు. అపరిమితమైన కోపం ప్రతి ఒక్కరిపైన, అందులోనూ కోప్పడిన వ్యక్తికి మరింత ఎక్కువగా ప్రభావం చూపుతుంది. కనుక అదుపు చేసుకోండి. ఎందుకంటే అది మన శక్తిని వృధా చేస్తుంది, విచక్షణ శక్తికి అడ్డుపడుతుంది. అంతెందుకు, విషయాలను మరింత జటిలం చేస్తుంది. మీకు డబ్బు విలువ బాగా తెలుసు. ఈరోజు మీరు దాన్ని దాచిపెడితే అది రేపు మనకి విపత్కరణ పరిస్థితుల్లోనూ ఉపయోగపడుతుంది. గ్రూప్ కార్యక్రమాలలో పాల్గొంటే మీరు క్రొత్త స్నేహితులను పొందుతారు. ప్రేమ సంబంధమైన విషయాలు మీ సంతోషానికి మరింత మసల చేకూరుతుంది. ఈ రోజు పని విషయంలో మీరు బాసు మిమ్మల్ని ప్రశ్నించవచ్చు. విద్యార్థులకు ముఖ్యమైన సూచన ఏంటి అంటే స్నేహితులతో కలిసి బయటికి వెళ్ళి సరదాగా పడంటివి చేయొద్దు. ఈ సమయము మీ యొక్క జీవితానికి చాలా ముఖ్యమైనది. కావున చదువు పట్ల శ్రద్ధ చూపించి ముందుకు వెళ్ళండి. మీరు మీ భాగస్వామి ఈరోజు ఓ అద్భుతమైన వార్తలు అందుకుంటారు. అసౌకర్యం కలిగి మీకు మానసిక అశాంతి కలిగించవచ్చును. కానీ మీ స్నేహితుడొకరు సమస్యలు పరిష్కరించడంలో ఎంతగానో సహాయం చేయడం జరుగుతుంది. టెన్షన్ని వదిలించుకోవడానికి చక్కని మంద్రమైన సంగీతాన్ని వినండి. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం మదుపు చేయడం అవసరం. మీ విలువైన కాలాన్ని మీ పిల్లలతో గడపండి. ఇదే అత్యుత్తమ హీలింగ్ మార్గం. ఇది అపరితమైన ఆనందాలకు మూలం. ఈ రోజు గుడ్డి ప్రేమను సాధించగలుగుతారు. ఆఫీసులో అన్ని అంశాలు ఈ రోజు మీకు అనుకూలంగా ఉండవచ్చు. ఈ రాశికి చెందిన వారు చాలా ఆసక్తికరముగా ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళు స్నేహితులతో కలిసి ఉండటానికి ఇష్టపడతారు, కానీ వారు ఒంటరిగా ఉంటారు. మీ కొరకు మీ బిజీ సమయంలో మీ కొరకు కొంత సమయాన్ని కేటాయించండి. మీరు గనక మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితపిస్తూ ఉంటే మీకు అది దొరికే ఆనందమైన రోజు ఇది. తదుపరి రాశి మిథున రాశి. ఒత్తిడిని ఎప్పుడు పట్టించుకోకుండా ఉండే అవసరం లేదు. ఇది ఇప్పుడిప్పుడే పొగ త్రాగడం, ఆల్కహాల్ త్రాగడం వంటి తీవ్రమైన అంటువ్యాధులాగానే ప్రబలమవుతున్నది. ఒక దానిని మించి మరొక దానికి నుండి ఆర్థిక లబ్ధి వస్తూనే ఉంటాయి. మితిమీరిన పరిస్థితులను మీ పిల్లలు ఇంటిలో కల్పించవచ్చును. అయినా మీరు నిగ్రహం కోల్పోకుండా ముందు వెనకాల ఆలోచించేందుకు నిర్ణయం తీసుకోవద్దు. ఇవాళే మీరొకరికి కలవబోతున్నారు. వారు మీ హృదయానికి బలంగా తాకి మనసుకు నచ్చుతారు. క్రొత్త క్లయింట్లతో చర్చలకు ఇది అద్భుతమైన రోజు. ఈ రోజు మీ ఎజెండాలో ప్రయాణం, వినోదం మరియు సోషలైజింగ్ అనేవి ఉంటాయి. ఈ రోజు మీ వైవాహిక జీవితంలో అత్యంత గొప్ప రోజులు ఒకటిగా మారనుంది. తదుపరి రాశి సింహరాశి.
ఇంటి వ్యాపారాలు మిమ్మల్ని అత్యుత్తకు గురి చేస్తాయి. ఈ రోజు ఈ రాశిలో ఉన్నవారికి వారి యొక్క సంతానము వలన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మీ సంతానమును చూసి మీరు గర్వపడతారు. అతిథులు రాకతో మీ సాయంత్రం మీ సమయం గడిచిపోతుంది అనుకుని రొమాంటిక్ వంపు. ఆఫీసులో పని విషయంలో మీ దృఢత్వం, మీ పని తాలూకా నాణ్యత ఈ రోజు చాలా బాగా ఉంటున్నాయి. ఈ రోజు మీ యొక్క పనులకు స్వామితో కలిసి మంచి సమయాన్ని గడుపుతారు. మీ జీవిత భాగస్వామి తాలూకు రొమాంటిక్ భావాలు పరకష్టాను ఈ రోజు మీరు చవి చూడనున్నారు. తదుపరి రాశి కన్యా రాశి. మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అదే ఆధ్యాత్మికతను ప్రాథమిక అర్హత మానవ జీవితానికి ప్రధాన ద్వారం. మరి మంచి చెడు ఏదైనా మనసు ద్వారానే కదా అనుభవానికి వచ్చేది. అదే జీవితంలోని సమస్యలను పరిష్కరించగలదు, ప్రకాశించగలదు. ఈరోజు మీ దగ్గర చెప్పుకోదని ధనాన్ని కలిగి ఉంటారు. దీని వలన మీరు మానసిక శాంతిని పొందుతారు. మీరు కోరుకున్నట్లుగా మీ గురించి అందరి శ్రద్ధను పొడగలేనందుకు గొప్ప రోజు ఇది. దీనికోసం మీరు ఎన్నో విషయాలను లైన్ అప్ చేసి ఉంటారు. ఇంకా మీరు తీర్చవలసిన సమస్యలకు పాటించవలసిన విధాన నిర్ణయం చేయవలసి ఉంటుంది. మీరు ఉత్తమమైన ప్రవర్తన చూపాలి. ఎందుకంటే అలా కాకపోతే మీ లవర్ అప్సెట్ అవడానికి ఎక్కువసేపు పట్టదు. మీరు ఏ క్రొత్త ప్రాజెక్టు అంగీకరించేటప్పుడైనా రెండుసార్లు ఆలోచించండి. రాత్రి సమయంలో ఈరోజు ఇంటి నుండి బయటకు వెళ్ళి ఇంటిపైన లేక పార్కులో నడవటానికి ఇష్టపడతారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీకు కాస్త నష్టం తెచ్చి పెట్టవచ్చు. తదుపరి రాశి తులారాశి. మీ సౌమ్య ప్రవర్తన మెప్పు పొందుతుంది. చాలా మంది ముమ్మాటలతోనే పొగుడుతారు. డబ్బు విలువ మీకు తెలియదు, కానీ ఈ రోజు మీరు డబ్బు యొక్క విలువను తెలుసుకుంటారు. మీ అవసరాలకు కావలసిన మొత్తము మీకు మీ చేతి అందదు. గృహాల్లో పరిస్థితులు సమస్యాత్మకంగా ఉంటాయి. మీరు కుటుంబ బాధ్యతలకు అశ్రద్ధ చేయటం అంటే వారి కోపానికి గురి కావడమే కావచ్చును. మీ ప్రియమైన వారి మనస్సును ఈరోజు తెలుసుకోండి. ఈ రోజు మీ లక్ష్యాలు, ధ్యేయాలు మీరు సాధారణంగా పెట్టుకునే కంటే ఎక్కువగా సెట్ చేసుకోవాలి ఉద్దేశాల్లో ఉంటారు. మీరు అనుకుంటున్నగా ఫలితాలు రాలేదని వీరలకు గురి కాకండి. ఏది ఏమైనప్పటికీ సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోవాలి. కానీ మీరు ఈరోజు సమయాన్ని వృధా చేస్తారు. దీని ఫలితంగా మీ మూడ్ పాడవుతుంది. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో మరోసారి ప్రేమలో పడిపోతారు. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఆరోగ్య సంబంధ సమస్యలు అసౌకర్యాన్ని కలిగించును. ఈరోజు మదుపు చేయడం మానాలి. తెలుసుకోవలసిన జ్ఞాపకాలు మీకు క్రొత్త స్నేహితులను పొందడానికి ఉపయోగపడుతుంది. మీ రొమాంటిక్ అభిప్రాయాలను బయటకు చెప్పకండి. గాలిలో ప్రయాణించకండి. మీ అయస్కాంతం వంటి వ్యక్తిత్వం గుండెలను కొల్లగొడుతుంది. సమయం ఎంత దుర్లభమైనదో తెలుసుకొని దానిని ఇతరులతో గడపకుండా ఒంటరిగా గడపటానికి ఇష్టపడతారు. ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మీ బెటర్ హాఫ్ను తరచూ సర్ప్రైజ్ చేస్తూ ఉండండి. లేదంటే తను తనకు ప్రాధాన్యమే లేదని బాధపడవచ్చు. తదుపరి రాశి ధనస్సు రాశి. మీ స్నేహితులు మీకు ఒక ప్రత్యేక వ్యక్తిని ఎవరైతే మీ ఆలోచన విధానాన్ని ప్రభావితం చేస్తుంటారో అటువంటి వారిని పరిచయం చేస్తారు. ఎవరైతే చాలా కాలం నుండి ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నారో వారికి ఎక్కడ నుండి అయినా మీకు ధనము అందుతుంది. ఇది మీ యొక్క సమస్యలను తక్షణమే పరిష్కరిస్తుంది. మీ చార్మింగ్ ప్రవర్తన మరియు ఆహ్లాదకరమైన వ్యక్తిత్వం మీకు క్రొత్త స్నేహితులను పొందడానికి, పాత సంబంధాలు మెరుగుపరుచుకోవడానికి, ఏర్పరచుకోవడానికి సహాయపడుతాయి. ఈరోజు సహాయ సౌందర్యాన్ని చూసి తడబడతారు. సంతోషం నిండిన ఒక మంచి రోజు. ఇతరులకు ఉపకరించడంలో మీ సమయాన్ని, శక్తిని అంకితం చేయండి. అంతేకాని మీకు ఏ విధంగానూ సంబంధించి వాటిలో జోక్యం మాత్రం చేసుకోకండి. మీ వైవాహిక జీవిత ఈరోజు పూర్తిగా వినోదం, ఆనందం, అల్లరిమయంగా సాగునుంది. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశిల వారికి వృత్తిలో మీ నైపుణ్యం పరీక్షించబడుతుంది. మీరు మంచి ఫలితాలను ఇవ్వడం కోసం ఏకాగ్రతతో మీ పరిశ్రమను కొనసాగించాలి. కొత్తగా డబ్బు సంపాదన అవకాశాలు చాలా ఆకర్షణీయమైనగా ఉంటాయి. కుటుంబమంతా కూడితే వినోదం సంతోషదాయకం అవుతుంది. మీ ప్రేమ జీవితం పరంగా ఈ రోజు ఎంతో అద్భుతమైనది. ప్రేమలో పడ్డప్పుడు ఉండే స్వర్గానుభూతిని ఈ రోజు మీరు చవి చూస్తారు. మీ వృత్తిపరమైన శక్తిని మీ కెరియర్ పెరుగుదలకి వాడండి. మీ రూపాన్ని చేయబోయే చోట అపరితమైన విజయాన్ని పొందుతారు. మీకు గల నైపుణ్యాలను అన్ని కేంద్రీకరించి పైచేయి పొందండి. మీ యొక్క వ్యక్తిపరంగా మీరు ఎక్కువ మందిని కలుసుకోవటం, మీ కొరకు మీరు సమయాన్ని పొందలేకపోవటం వలన మీరు నిరాశకు చెందుతారు. కానీ ఈరోజు మీ కొరకు మీకు కావలసినంత సమయము దొరుకుతుంది. అసలు బంధుత్వాలనే వదులుకుందాము అనేటంత తగాదాలు తరచూ అవుతుంటాయి. ఏమైనా అంత సులువుగా ఆ పని చేయరు, అస్సలు చెయ్యరు. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశిల వారికి మీలోని ఏహత్తను నాశనం చేయడానికి గాను సమరసబాణను స్వభావాన్ని పెంపొందించుకోండి. ఎందుకంటే ఇది ప్రేమ కంటే మీ శరీరానికి సరిపడేటంత శక్తివంతమైనది. కాకపోతే మంచి కంటే చెడు త్వరగా గెలుస్తుంది అని గుర్తుంచుకోండి. ఈరోజు ఎందులో పెట్టుబడులు పెట్టారో వారికి ఆర్థిక నష్టాలు తప్పవు. మీ ప్రవర్తనలో పొరపాట్లను జరగనీయకండి. ప్రత్యేకించి మీ భాగస్వామితో, లేకుంటే అది మీ ఇంట్లో ప్రశాంతతను భంగం చేస్తుంది.
ప్రేమకై జీవితం ఆశను తెస్తుంది. ఈరోజు మీరు కార్యాలయాల్లో పనిచేయడానికి ఇష్టపడరు. మీరు ఒక డైలమాను ఎదుర్కొంటారు. ఇది మిమ్మలను పనిచేయడానికి సహకరించదు. విహారయాత్ర సంతృప్తికరంగా ఉండగలదు. మిమ్మల్ని పొందడాన్ని ఎంతో అదృష్టంగా మీ జీవిత భాగస్వామి భావించేలా కనిపిస్తుంది. ఈ అద్భుతమైన క్షణాలను పూర్తి ఆస్వాదించండి. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశిల వారికి ఇంటి వద్ద పనిచేసేటప్పుడు ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. ఏదైనా వస్తువుతో అజాగ్రత్తగా ఉంటే మీకే అది సమస్యకు కారణం కాగలదు. మీరు విహారయాత్రకు వెళుతుంటే మీ యొక్క సామాన్ల పట్ల జాగ్రత్త అవసరము. లేనిచో మీరు వాటిని పోగొట్టుకోనక తప్పదు. మరి ముఖ్యంగా మీ యొక్క వాలెట్ను జాగ్రత్తగా భద్రపరుచుకోవలెను. ఇంటిలో పరిస్థితులు అంత సంతోషకరంగా ఉండేలాగా కనిపించడం లేదు. భాగస్వామి మీ గురించి బాగా ఆలోచిస్తారు. దీని వలన వారు మీపై కోపాన్ని ప్రదర్శిస్తారు. తిరిగి కోపడకుండా వారిని అర్థం చేసుకొని కోపానికి గల కారణాలు తెలుసుకోండి. ఈ రోజు మీరు హరుకబోయే ఉపన్యాసాలు, సెమినార్లు మీకు ఎదగడానికి క్రొత్త మార్గాలు చూపిస్తాయి. మీ ప్రతిష్ఠకి భంగం కలిగించే వారితో కలిసి ఉండడాన్ని ఎదురించండి. పెళ్ళంటే కేవలం కలిసి జీవించడం మాత్రం కాదు. కాస్త సమయాన్ని మీ జీవిత భాగస్వామితో కలిసి గడపడం చాలా ముఖ్యం. రాసులు ఇంతటితో సమాప్తం. ఈ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you. జై శ్రీరామ్.